ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 118వ రోజున శ్రీ నృసింహ పురాణంలో ముందుగా భారద్వాజ మహాముని సూత మహర్షుల వారిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి వివరంగా తెలియజేయమని ప్రశ్నించడం, అంత సూతుల వారు ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు తన యొక్క రాజ్యంలో బ్రాహ్మణుల చేత గురువుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేటువంటి కాలంలో పురాజన్మ సుకృతము చేత ఆ రాజునకు దేవతలకు ప్రభు అయినటువంటి వాడు, విభవావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారి యందు అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు కలగడం, అంతా ఆ నరసింహస్వామి వారి గురించి ఒకానొక శుభదినమున ఆ రాజ్యమునకు విచ్చేసినటువంటి భృగు మహర్షుల వారిని ఆ సహస్రానికుడైనటువంటి రాజు భక్తి శ్రద్ధలతో అర్ఘ్యపాద్య ఆసనంబులతో సత్కరించి విభవావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క కథల గురించి, విగ్రహ ప్రతిష్టాపన, పూజా విధానము, మహత్యముల గురించి ప్రశ్నించడం, అంతా విభవావతారమూర్తి యొక్క అవతారముల యొక్క ప్రాభవమును కూడా ఆ శ్రీహరి భగవాని యొక్క అవతారముల యందు కూడా ఆ ప్రశ్నని ఆ స్వామివారిని కోరడం, ఆ మహర్షిని అంతా భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకై వెళ్ళిపోవడం ఇత్యాది అంశములను ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత, ఆ విభవావతారమూర్తి అయినటువంటి నృసింహస్వామి వారి యొక్క కరుణ చేత మనం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మనము ఆ అమలక తీర్థము, ఇతర తీర్థములు, ఆ సహ్యాద్రిలో ఉండేటువంటి ఆ అమలక తీర్థముల యొక్క మహిమల గురించి మనకు తెలియజేస్తున్నారు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత సూతుల వారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ ఈ రోజు తదుపరి అంశం మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. పూర్వం ఒకానొకప్పుడు సహ్య పర్వతం మీద గంగా జలంతో నిండి ఉన్నటువంటి కమండలం ఒకటి క్రింద పడిపోయింది. అప్పటి నుండి కూడా ఆ ప్రదేశము కుండికా తీర్థం అనేటువంటి పేరుతోటి ప్రసిద్ధి చెందింది. ఆ తీర్థము అశుభాలన్నింటినీ కూడా హరిస్తుంది, శుభాలను మాత్రమే ప్రాప్తిస్తుంది. అక్కడ ఒక శిలాగృహం ఉన్నది. ఆ యొక్క తీర్థంలో స్నానం కనుక ఆచరిస్తే వెను వెంటనే సిద్ధిని పొందుతారు. ఆ తీర్థంలో 3 రాత్రులు ఉపవాసం ఉండి ఎవరైతే స్నానం ఆచరిస్తారో అలా 3 రాత్రులు దీక్షతో ఉపవాసం ఉండి స్నానం చేసినటువంటి వారికి పాపముల నుండి తప్పకుండా విముక్తులు పొందుతారు, విముక్తుడు అవుతాడు. బ్రహ్మలోకమందు కూడా పూజించబడతాడు. కుండికా తీర్థానికి ఉత్తరాన పిండస్థానం అనేటువంటి తీర్థానికి దక్షిణంగా రుణవిమోచన తీర్థం ఉన్నది. ఇది అలా కుండికా తీర్థానికి ఉత్తరాన, పిండస్థానం అనేటువంటి తీర్థానికి దక్షిణంగా ఉన్నటువంటి ఈ రుణ విమోచన తీర్థము అన్నింటికంటే గొప్పది, మరియు కూడా రహస్యమైనటువంటిది. ఇక్కడ కూడా 3 రాత్రులు ఎవరైతే నివసిస్తారో, స్నానం ఆచరిస్తారో 3 రుణముల నుండి కూడా ముక్తుడవుతాడు. ఇది సత్యం. అలా పిండస్థానంలో శ్రాద్ధం చేసి పితృదేవతలకు పిండ ప్రదానం కనుక చేస్తే పితృదేవతలు సంతృప్తులవుతారు, పితృలోకాన్ని కూడా పొందుతారు. అలా పాప విమోచన తీర్థంలో 5 రోజుల నుండి స్నానం ఆచరించినటువంటి వాడు పాపములన్నీ కూడా తొలగి విష్ణులోకంలో ఆనందంగా ఉంటాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి జలధారను శిరస్సుపై ఎవరైతే ధరిస్తారో ఆ ధరించినటువంటి వాడు అన్ని యాగములు కూడా చేసినటువంటి ఫలితాన్ని పొంది స్వర్గాన్ని చేరుకుంటాడు. ధనుఃపాత తీర్థమందు భక్తితో ఎవరైతే స్నానం ఆచరిస్తారో అలా ఆచరించినటువంటి వాడు ఆ ధనుఃపాత తీర్థంలో చేసేటువంటి స్నానం ఆచరించినటువంటి మహిమ చేత ఆయుష్ను భోగాన్ని కూడా పొంది స్వర్గమందు గౌరవించబడతాడు. శరబిందు తీర్థమందు స్నానం ఆచరిస్తే 100 యాగముల యొక్క ఫలితంతో సమానమని చెప్పి స్వర్గాన్ని కూడా పొందుతాడు. అంతేకాదు, సహ్యపర్వతమందలి వారాహ తీర్థమందు ఎవరైతే స్నానం ఆచరిస్తారో అలా స్నానమును ఆచరించినటువంటి వాడు అక్కడే ఒక రోజు కంటే ఒక రోజు ఉంటే విష్ణులోకంలో గౌరవించబడతాడు. అలా సహ్యపర్వతంలో ఉండేటువంటి వారాహ తీర్థంలో స్నానం ఆచరించిన వాడు అక్కడ కూడా ఒక్కరోజు మాత్రమే ఉంటే తప్పకుండా అతను విష్ణులోకంలో గౌరవించబడతాడని నృసింహపురాణంలో చెప్పబడ్డది. అలా సహ్యపర్వతమందరి పై భాగంలో ఆకాశగంగా అనేటువంటి ఉత్తమమైనటువంటి తీర్థమందు శిలల కింద తెల్లని మట్టి ఉంటుంది. ఆ తీర్థంలో స్నానమును ఆచరించిన వాడు సమస్త యాగముల యొక్క ఫలితాన్ని పొంది విష్ణులోకంలో గౌరవించబడతాడు. సహ్యపర్వతమందు నీరు ప్రవహించేటువంటి చోటంతా కూడా తీర్థంగానే గ్రహించాలి. అది మనం తీర్థమనే భావించాలి. అక్కడ స్నానం చేస్తే వెంటనే పాప విముక్తుడవుతాడు. ఈ విధంగా సహ్యపర్వతంపై ఉన్నటువంటి పుణ్యతీర్థాల్లో స్నానమును ఆచరించి అలా భక్తితో భగవంతుడికి పుష్పాలను ఎవరైతే సమర్పిస్తారో వారి యొక్క సమస్త పాపమును కూడా తొలగి విష్ణువులో ఐక్యాన్ని పొందుతాడు. ఇతర తీర్థాల్లో పర్వతములపై నుండి ప్రవహించేటువంటి నీటిలో ఒక్క మారైనా స్నానం తప్పకుండా చేయాలి. అలా గంగా నది యందు వీలుని బట్టి తప్పకుండా స్నానాన్ని ఆచరించాలి. ఎందుకంటే ఆ గంగా నదిలో సర్వమైనటువంటి తీర్థములు కూడా ఉన్నాయి. విష్ణువులో దేవతలందరూ కూడా ఉన్నారు. సమస్త శాస్త్ర స్వరూపం భగవద్గీత ధర్మాలన్నింటిలోనూ కూడా జీవులపై దయా చూపుట శ్రేష్టం. ఈ విధంగా పవిత్రమైనటువంటి ఆ విష్ణు భగవానుతో ఉండేటువంటి చెబుతున్నారు. నా క్షేత్ర మహిమను నీకు వర్ణించానయ్యా. సహ్యపర్వతమందు ఆమలక గ్రామమందు కలిగినటువంటి తీర్థములలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని కూడా చెబుతాను. ఉత్తమ తీర్థాలకు తీర్థమైనటువంటి ఆమలక తీర్థం విష్ణు పాదముల నుండి వచ్చినటువంటి తీర్థము. అందుచేత అన్నిటికంటే కూడా ఆ ఆమలక తీర్థము విష్ణు పాదముల నుండి వచ్చింది కాబట్టి అది అన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది. ఈ తీర్థంలో స్నానం చేస్తే 1000 అశ్వమేధయాగాలు చేసినట్లు అవుతుంది. అది ఈ ఆమలక తీర్థం యొక్క మహిమ. కాబట్టి దాన్నే వేద పండితులు చక్ర తీర్థమని కూడా అంటారు. అక్కడ స్నానం చేసి మధుసూదనుడి యొక్క పాదాలపై శిరస్సు ఉంచినటువంటి వాడు తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. గంగా, యమున, ప్రయాగ, నైమిషారణ్య, పుష్కర, కురుజాంగల ప్రదేశాలు, యమునా నది ఒడ్డులో ఉండేటువంటి తీర్థాలు కూడా పుణ్యతీర్థాలు. ఈ తీర్థాల్లో స్నానమును ఆచరించినటువంటి వారు పరమ పవిత్రులవుతారు. విష్ణు పాదోదకమైనటువంటి చక్రతీర్థం వెను వెంటనే అటువంటి వారిని పవిత్రులను చేస్తుంది అని శ్రీ నృసింహ పురాణంలో తీర్థ ప్రశంస అనేటువంటి అంశంగా చెప్పబడింది అని తెలియజేయబడింది అని తెలియజేస్తూ నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే జయ జయ లక్ష్మీనారసింహాయ తే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.